శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి. విజయాలు దక్కుతాయి. స్వల్ప ప్రయత్నంతోనే మేలైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. చాలా విషయాల్లో మీదే పైచేయి అవుతుంది. వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలం. భూగృహ యోగాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. రాశ్యాధిపతి శుక్రుడు పంచమంలో, దశమ స్థానాధిపతి శని లాభస్థానంలో సంచారం వల్ల ఉద్యోగంలో పదోన్నతికి, జీతభత్యాల పెరుగుదలకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు బాగా లాభసాటిగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులు ఆశించిన శుభవార్తలు వింటారు. పిల్లలు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఆస్తి వివాదాలు, వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మంచి పరిచయాలు కలుగుతాయి. ప్రేమ వ్యవహారాలు నిలకడగా సాగిపోతాయి. కాలభైరవాష్టకం చదువుకోవడం మంచిది. మహాలక్ష్మిని ధ్యానించండి. శుభం భూయాత్.